దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్నకొట్టాయి ఉత్సవం ఆరవ రోజు అంగరంగ వైభవంగా జరిగింది. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్నకొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆదివారం రాత్రి చిన్నకొట్టాయి ఉత్సవం ఆరవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి పొగడు చెట్టు వద్ద వట్టివేర్లు చలువ పందిల్లో కొలువు తీర్చి విశేష పూజలను జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మహామంగళ హారతులను సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాలలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
సరస్వతీ జగతాగంతు యజ్ఞం హవం దేవే జుషానా జుగాతి శక్మాన్.